అందరికీ నమస్తే అండి. డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఎంతో కొంత మనం ఇస్తూనే ఉన్నాం, అలాగే ఇస్తూనే ఉంటాం అనమాట. ఎందుకంటే ప్రతిదీ కూడా తెలుసుకొని చెప్పడమే జరుగుతుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడైతే లిస్టులు తయారు చేస్తున్న సమయంలో అలాగే ఇల్లులు పంచబోతున్న తరుణంలో అయితే గవర్నమెంట్ అయితే చాలా పకడ్బందీగా అయితే దీన్ని ముందుకు తీసుకోబోతున్నట్టయితే తెలుస్తుంది అనమాట. గతంలో కూడా నేను చాలా వరకు మీకు వీడియోలో చెప్పడం జరిగింది, ఎవరికైతే డబుల్ బెడ్రూమ్ కేటాయించారో దయచేసి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అన్ని పక్క పెట్టి మీ ఇళ్ళలో పోయి మీరు ఉండండి అని కూడా నేను గతంలో చాలా వీడియోలో కూడా చెప్పడం జరిగింది అనమాట. ఇప్పుడు గవర్నమెంట్ అయితే అదే చేస్తుంది. ఒకటికి నాలుగు సార్లు ప్రతి ఏరియాలో సంబంధించిన డబుల్ బెడ్రూమ్ కూడా ఎంక్వైరీస్ అనేవి జరుగుతున్నాయంట. ఎవరైతే ఇళ్లలో కాక ఉండలేరో వాళ్ళ ఇల్లులు అనేది రద్దు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పటి వరకు అయితే ఏదైతే ఇందిరమ్మ స్కీమ్ సంబంధించిన L2లో ఎంతమంది అయితే ఉన్నారో వీళ్ళకైతే ఇల్లులు అనేది ఒకవేళ ఈ క్యాన్సిల్ చేసిన ఇల్లులు అయితే వీరికి కేటాయిస్తామని చూస్తుంది అనమాట. ఎందుకంటే వచ్చిన వాళ్ళు అసలు ఏ కారణంగా ఉంటలేరో తెలుస్తలేదు. ఎందుకంటే ఇల్లు రావడమే గొప్ప అని అనుకున్న ఈ తరుణంలో అసలు ఇల్లు వచ్చిన తర్వాత కూడా మీరు ఎందుకు పోయి ఉండలేరు అనేది అసలు మనకైతే అర్థం కావట్లేదు. ఇంకోటి ఏంటంటే L2లో వాళ్ళైతే చాలా మంది కూడా వెయిటింగ్ చేస్తున్నారు, అసలు మాకు ఎప్పుడు వస్తుంది మాకు ఎప్పుడు వస్తుంది అని వెయిటింగ్ చేస్తున్నారు అనమాట. అంత ముందుకు గత హయాంలో కనుక మీకు ఇల్లు శాంక్షన్ చేసినప్పుడు మీరు పోయి ఇళ్లలో ఉండకపోతే మాత్రం అయ్యే ఇల్లులు మళ్ళీ ఇప్పుడున్న ఈ L2 వాళ్ళకైతే కేటాయిస్తారని తెలుస్తుంది. ఆల్రెడీ ప్రతి ఏరియాలో కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అలాగే వాటికి సంబంధించిన స్టిక్కర్లు ఇవన్నీ కూడా అక్కడైతే అతుకు పెట్టడం కూడా జరుగుతుంది. వాళ్ళకి మెసేజ్లు కూడా పంపించడం అనేది జరుగుతుంది అనమాట. మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా నేను ఒకరు పంపించిన మెసేజ్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడైతే మనం ముందుకు అయితే లిస్టులు అయితే రాబోతున్నాయి. ఆల్రెడీ గవర్నమెంట్ కూడా ప్రతి ఏరియాలో సంబంధించిన ఈ లిస్టులు కూడా రెడీ అయితే చేసింది. దీంట్లో అయితే గేడింగ్ అనేది చేస్తుంది అనమాట. గేడింగ్ చేసిన తర్వాత మన ఈ ఫస్ట్ తర్వాత వచ్చే నెల 2-3 తారీఖుల్లో అయితే మనకి ఈ లిస్టులు మన ముందుకు వచ్చే అవకాశం ఉంది. దీని తర్వాతనే వచ్చే నెలలే అదే నెలలో కూడా ఈ ఇళ్ల సంబంధించిన పంపిణీ కూడా జరగబోతుందని కూడా మనకు చాలా ఏళ్ళ నుంచి కూడా సమాచారం అయితే ఉందన్నమాట. దయచేసి గతంలో మీకు ఏదైతే డబుల్ బెడ్రూమ్ కేటాయించారో దయచేసి మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా అన్ని పక్కన పెట్టి ఫస్ట్ అయితే మీరు ఇళ్లలో పోయి అయితే ఉండండి. లేకపోతే మాత్రం గవర్నమెంట్ అనేది గుర్తించి ఇల్లు అనేది క్యాన్సిల్ చేసి ఇప్పుడు ఏదైతే స్కీమ్ లో మీరు L2లో వాళ్ళు ఉన్నారో వీళ్ళకు కేటాయించే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. ఇది కాక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోస్ లైక్ చేస్తూ ఉండండి.